అందరికీ నమస్తే, నేను మీ హెచ్ఆర్. నేను బాగున్నానండి, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ చూశారు కదా, ఇక్కడైతే మనకి రెండు projectors కనపడుతున్నాయండి. ఇక్కడ చూడండి, ఇదైతే మనకి మౌంటింగ్ అన్నమాట, గోడకు పెట్టింది కాదు, మౌంటింగ్. దీనికైతే వెనక చూడండి, ఇదిగోనండి, ఇక్కడ మనకి hdmi cable అయితే ఫ్రీగా పెట్టొచ్చండి. అదే మనకి ఇక్కడ చూడండి, ఇది మన వాల్కి ఆనించింది కదా దగ్గరగా, దీనికైతే మనం hdmi cable పెట్టాలంటే చాలా ఇబ్బంది అండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇలా మనకి బెండ్ అయిపోయి కొన్నాళ్ళకైతే ఇది పాడైపోతుందండి. అందువల్ల నేనేం చేశానంటే ఇక్కడ మనకి hdmi connector అయితే ఒకటి తెప్పించాను, రెండైతే ఆర్డర్ చేశానండి, ఇప్పుడు వచ్చినాయి మనకి. అది పెడితే కేబుల్ ఇలా బెండ్ అవ్వదు, కరెక్ట్ గా ఉంటుందండి. గోడకి ఇలా వాల్ కి దగ్గరగా ప్రొజెక్టర్ పెట్టే వాళ్ళు అయితే మాత్రం ఇవి తెప్పించుకుని వాడండి, ఎందుకంటే మనకి కాస్ట్లీ కేబుల్స్ అయితే పాడైపోతాయి. ఇది 8K costly cable అండి. ఇదిగోనండి, వీటికైతే అవసరం లేదు, కేబుల్స్ బాగున్నాయి చూడండి స్ట్రైట్ గా. ఓకే, ఇప్పుడైతే మనం అన్బాక్సింగ్ చేద్దాం.
మనకి ఈ కూపన్లు అవసరం లేదు, వచ్చిన ప్రోడక్ట్ తిన్నగా ఉంటే చాలండి. ఓకే, నేనైతే ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఓకే, ఈ బబుల్ కవర్ తీసేస్తే సింగిల్.
మనం 5 స్టార్ రేటింగ్ ఇస్తే దీనికి మనకి 30 రూపాయలు క్యాష్ బ్యాక్ వేస్తాడంటండి. ఇలాంటి చెత్త ఆఫర్లు అయితే మనకొద్దు. మనం దీన్ని టెస్ట్ చేసి నేను చెప్తానండి మీకు తీసుకోవాలో వద్దో. ఇవన్నీ అనవసరం, ఇవన్నీ చీప్ ట్రిక్స్, మనకి ఇలాంటివి వద్దండి. డైరెక్ట్ గా మనం దాన్ని టెస్ట్ చేసి ఓకేనో కాదో మీకు చెప్తాను. ఓకే, మనం టెస్టింగ్కి వెళ్ళిపోదాం.
ఓకేనండి, ఇక్కడ చూపిస్తే మీకు ఇరుకిరుకుగా ఉందండి, ఇక్కడైతే ఇబ్బందిగా ఉంటుంది. అందుకని మీకు ఓపెన్ ప్రొజెక్టర్ దగ్గర చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఈ ప్రొజెక్టర్కి అయితే నేను చూపిస్తాను. ఓకే, ఇక్కడ చూడండి, 2 hdmi ఉన్నాయి కదా. ఇక్కడ మనం ఫైర్ స్టిక్ పెడితే చూడండి ఎంత లెంత్ వస్తుంది. ఈ గ్యాప్ అంతా మనకి వేస్టే కదా, అక్కడ మనకి వాల్కి స్పేస్ ఉండదండి, అందువల్ల చాలా ఇబ్బంది అవుతుంది. చాలా ప్రొజెక్టర్లు అయితే ఇలాగే ఉంటాయి, అందువల్లే మనం ఈ కనెక్టర్ అయితే తెప్పించాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి, ఇది ఎంత స్పేస్ ఆక్రమిస్తుంది. ఇప్పుడు ఇది పెట్టిన తర్వాత, ఈ కనెక్టర్ పెట్టిన తర్వాత ఎలా ఉంటుందో చూడండి. ఓకే, కనెక్టర్ పెట్టాను. ఇప్పుడు ఫైర్ స్టిక్ కనెక్ట్ చేస్తున్నాను చూడండి.
ఓకే, చూడండి స్పేస్ ఎంత తగ్గిపోయిందో చూడండి. చూశారు కదా ఎంత స్పేస్ తగ్గిపోయిందో ఇక్కడ చూడండి. ఇదంతా మనకి స్పేస్ మిగిలిపోయినట్లే కదా. ఓకే, ఇది అసలు ఎలా వర్క్ చేస్తుందో ఒకసారి చూద్దాం ఇప్పుడు.
ఓకే, నేనైతే ప్రొజెక్టర్ ఆన్ చేశాను. ఓకే, లైట్ తీసేద్దామండి. మనం HDMIలో కనెక్ట్ చేసాం కదా, HDMI 2లో అయితే కనెక్ట్ చేసాం. ఓకే, చక్కగా కనెక్ట్ అయింది. ప్లే చేద్దాం.
We do things smarter. Route 1. No problem. We're known for our smart sense of humour. So if we're smart in all these ways, why not be smart with water? We can all take small actions to make a big difference. Play your part, play smart.
ఓకేనండి, చాలా చక్కగా వస్తుంది. ఇది వర్క్ చేస్తుందండి బాగానే. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇలాంటి స్పేస్ లేని చోటు కూడా చక్కగా మనకి సెట్ అయిపోతుందండి. చూడండి ఇక్కడ, అదిగోండి చూశారు కదా, కనిపిస్తుందా? నాకు కూడా ఇక్కడ షూట్ చేయడానికి ఇబ్బందిగా ఉందండి. ఇలా మనకి కేబుల్ బెండ్ అవ్వకుండా చక్కగా సెట్ అవుతుంది అనమాట. ఓకే, చూశారు కదా, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.